Welcome to Tally Lokesh YouTube channel alias Lokesh Infotech Institution. Like guys, last one week నుంచి నేను చెప్తూ వస్తున్నాను. అది ఏంటి అంటే Tally Prime online new batch four point one latest version August ఐదో తారీఖున న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. స్టిల్ now ఎవరైతే మన సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఏపీ, తెలంగాణ అండ్ అబ్రాడ్స్ నుంచి ఎవరైతే Tally Lokesh YouTube channel view చేస్తున్నారో, ఎవరైతే లైవ్ క్లాసెస్ వినాలనుకుంటున్నారో వారు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోమని నేను కోరుకుంటున్నాను. ఓకే, సో ఇక్కడ ఆల్రెడీ నేను వన్ వీక్ నుంచి డిస్కస్ చేస్తున్నాను. ఎవరైతే యూట్యూబ్లో కాకుండా లైవ్ క్లాసెస్ వినాలి, లైవ్లోనే మన డౌట్స్ క్లియర్ చేసుకోవాలి అనేది ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ కోర్స్ డ్యూరేషన్ మనకి ఫాస్ట్ ట్రాక్ అరే క్రాష్ కోర్స్ అనమాట. ఓన్లీ థర్టీ డేస్ మాత్రమే మన కోర్స్ ఉంటుంది. డైలీ వన్ అవర్ ఉంటుంది. Evening seven to eight P M regular classes ఉంటాయి. లైవ్ క్లాసెస్ వినాలి, ఎవరైతే వాళ్ళ ఓన్ అకౌంట్స్ మెయింటైన్ చేయాలి, వాళ్ళ బిజినెస్ అకౌంట్స్ మెయింటైన్ చేయాలి, ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళైనా, లేదా డిగ్రీ కంప్లీట్ అయ్యి ఖాళీగా ఉన్న వాళ్ళైనా, ఎంబీఏ కంప్లీట్ అయ్యి జాబ్ కోసం చూస్తున్న వాళ్ళైనా, ఎవరైనా కూడా యాజ్ పర్ అకౌంటెంట్గా టాలీ మీద లోకల్గా కానీ నాన్ లోకల్గా కానీ జాబ్ చేయాలి అనుకుంటారో వారు వితిన్ థర్టీ డేస్లో టాలీకి సంబంధించిన course basic to advance level వరకు క్లియర్గా నేర్చుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. So Tally Lokesh YouTube channel follow అవుతున్న ప్రతి వ్యూవర్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ ఎవరైతే ఉంటారో ఆల్రెడీ మన ఫాలోవర్స్ కానీ ఏపీ తెలంగాణలో సక్సెస్ఫుల్గా ట్రైనింగ్ తీసుకొని జాబ్స్ అనేది చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఏ డౌట్స్ ఉన్నా కూడా టెక్నికల్గా కానీ నార్మల్గా కానీ సబ్జెక్టు పరంగా కానీ మన ఛానల్ అనేది అందరికంటే ముందు పేజీలో ఉంటుంది. ఓకే, ఇక్కడ మనకి కోర్స్ ఫీజు అనేది టోటల్గా జీరో ఉంటుంది. Only material and certification cost మాత్రమే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఇక్కడ మనకి టూ టైప్స్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. ఒకటి సిక్స్ థౌజండ్ సంబంధించిన ప్యాకేజ్ వేరు ఉంటుంది. ఓన్లీ నాకు సబ్జెక్టు మాత్రమే కావాలనుకునే ప్యాకేజ్ వేరుగా ఉంటుంది. సిక్స్ థౌజండ్లో మనం ఇచ్చే ప్యాకేజ్ వచ్చేసి direct Tally company certification provide చేస్తాం, ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాం, హార్డ్ కాపీ మెటీరియల్స్ ప్రొవైడ్ చేస్తాం, తర్వాత live recording videos sessions provide చేయడం జరుగుతుంది. Experience resume and fresher resume ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది కూడా చెప్పడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ అసిస్టెన్సీ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఇవి మనకి సిక్స్ థౌజండ్ ప్యాకేజ్లో మనం ఇచ్చే ప్రతి స్టూడెంట్కి ఇచ్చే బెనిఫిట్స్. సో మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎవరైతే సిక్స్ థౌజండ్ బేర్ చేయలేరో, జస్ట్ నాకు నాలెడ్జ్ మాత్రమే కావాలి. సో అదేవిధంగా దీంట్లో ఇచ్చే బెనిఫిట్స్ చూసుకున్నట్లయితే, so I S O certification, Tally I S O certification ఉంటుంది. సా Tally soft copy materials provide చేస్తాను, లైవ్ రికార్డింగ్ వీడియోస్ ప్రొవైడ్ చేస్తాను, మాక్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తాను. సో తర్వాత జాబ్ అసిస్టెన్సీ ప్రొవైడ్ చేస్తాను. ఇవి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మనం ఇచ్చే బెనిఫిట్స్. మీకు ఏ ప్యాకేజ్ కావాలంటే ఆ ప్యాకేజ్లో మీరు జాయిన్ అవ్వచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఓకే, సో మనకేంటంటే సిక్స్ థౌజండ్ ప్యాకేజ్లో మనకి అన్నీ కూడా డైరెక్ట్గా ఆన్లైన్ అసెస్మెంట్స్, ఈ కంటెంట్, ఓకే, సో తర్వాత మీకు జాబ్ పోర్టల్, ఇవన్నీ కూడా సిక్స్ థౌజండ్ ప్యాకేజ్లో వన్స్ ఒక్కసారి మాత్రమే మీరు టాలీ ట్రైనింగ్ తీసుకున్నారంటే లైఫ్ టైం యాక్సెస్తో మీకు అవన్నీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఒక six hundred interview questions and answers ఇవన్నీ కూడా డైరెక్ట్ టాలీ సొల్యూషన్స్ సపరేట్గా మీకు ఒక పోర్టల్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. ఆ పోర్టల్లోనే మీకు లైఫ్ టైం యాక్సెస్ ఇస్తారు. ఎప్పటికప్పుడు కొత్త కొత్త నాలెడ్జ్తో, కొత్త కొత్త అప్డేషన్స్తో మీకు ఆ యొక్క పోర్టల్లో మీకు టాలీ సొల్యూషన్స్ అనేది టాలీ ఎడ్యుకేషన్ ప్రైవేట్ లిమిటెడ్ మీకు యాక్సెస్ ఇస్తుంది. అది సిక్స్ థౌజండ్ ప్యాకేజ్లో మనం ఇచ్చే బెనిఫిట్స్. అండ్ మనం two thousand five hundred normal ప్యాకేజ్లో చూసుకుంటే free training, only materials and certification cost చూసుకుంటే ఐఎస్ఓ సర్టిఫికేషన్ ఉంటుంది, లైవ్ రికార్డింగ్ వీడియోస్ ఉంటాయి, తర్వాత మెటీరియల్స్, సాఫ్ట్ కాపీ మెటీరియల్స్ మీకు మెయిల్ యాక్సెస్ ఇస్తాను, మాక్ డ్రా మైక్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తాను, తర్వాత జాబ్ అసిస్టెన్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఈ రెండిట్లో మీకు ఏ ప్యాకేజ్ కావాలంటే ఆ ప్యాకేజ్లో జాయిన్ అవ్వచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే ఏం లేదు. ఓకే, మనకి సిలబస్ సేమ్, రెండింటికి సేమ్ సిలబస్ ఉంటుంది, బట్ ప్రయారిటీస్, ఫెసిలిటీస్ అనేది వేరుగా ఉంటాయి అండ్ సర్టిఫికేషన్స్లో కూడా. ఓకే, సో సిక్స్ థౌజండ్లో డైరెక్ట్ టాలీ కంపెనీ సర్టిఫికేషన్ ఉంటుంది, ఐఎస్ఓ వచ్చేసి నార్మల్ సర్టిఫికేషన్ ఉంటుంది. ఓకే, అది డిఫరెన్స్ అంతే. ఇంక రిమైనింగ్ అన్నీ కూడా యాజ్ యూజువల్ కోర్స్ కంటెంట్ కానీ నాలెడ్జ్ కానీ అన్నీ కూడా సేమ్ టు సేమ్ ఉండడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రీసెంట్గా లాస్ట్ జూలై మంత్లో మ్యాక్సిమం సిక్స్ మెంబర్స్కి జాబ్ వచ్చాయి. ఎస్ఏపిలో ముగ్గురికి జాబ్ వచ్చింది, టాలీలో ముగ్గురికి జాబ్ వచ్చింది ఏపీ తెలంగాణలో విత్ గుడ్ ప్యాకేజెస్తో. నేను మళ్ళీ చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ జాబ్ అసిస్టెన్సీ అనేది ప్రొవైడ్ చేస్తాను. మీరు సబ్జెక్ట్ని నేర్చుకునే విధానాన్ని బట్టే మీ యొక్క మెంటాలిటీ ఆధారపడి ఉంటుంది, మీ యొక్క ట్రైనింగ్ అనేది ఆధారపడి ఉంటుంది. సో మనం నాలెడ్జ్ అనేది పరిపూర్ణంగా నీట్గా టోటల్ నాలెడ్జ్ అనేది టాలీ ప్రైమ్ మీద బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు జాబ్లోకి వెళ్ళినా ఎవరి మీద ఆధారపడకుండా ఇవ్వాలన్న నాలెడ్జ్ మనది. బట్ దాన్ని మీరు ఎంతవరకు ప్రాక్టీస్ చేసుకొని ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యి, మనం జాబ్ రెఫరెన్స్ ఇస్తాం, అక్కడికి వెళ్ళి ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి మీరు ఎంతవరకు సక్సెస్ అవుతారనేది అది మీ చేతిలో ఉంటుంది. ఎందుకంటే నాలెడ్జ్ బట్ రియాలిటీకి తగిన విధంగా ఎలా ఉంటుంది, ఏ విధంగా నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి, ఏ విధంగా జాబ్స్లో సర్వే అవ్వాలి, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మనం ఏ విధంగా సక్సెస్ అవ్వాలి అనేది మీరు గమనించాలి. అది నాలెడ్జ్ ఇచ్చే బాధ్యత మాది. దాన్ని ప్రాక్టీస్ చేసి యాజ్ it ఈజ్గా మీరు ఇంటర్వ్యూలో అడిగినప్పుడు చెప్పగలిగే కెపాసిటీ మీకు ఉండాలి. అదైతే నేను హండ్రెడ్ పర్సెంట్ అసూరెన్స్ ఇస్తాను. ఓకే, సో August ఐదో తారీఖున Tally Prime online new batch అనేది night seven to eight new batch start అవుతుంది. ఎవరైతే జాబ్ హోల్డర్స్ కానీ బిజినెస్ మ్యాన్స్ కానీ మీరు ఓన్ అకౌంట్స్ మెయింటైన్ చేయాలనుకుంటారో వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. టైం పాస్ కోసం నేర్చుకోవాలనుకున్న వాళ్ళు యూట్యూబ్లో కంటెంట్ ఉంటుంది, మీ ఇష్టం, టైం ఉన్నప్పుడు నేర్చుకోవచ్చు. కానీ సీరియస్గా సబ్జెక్టు బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్లో ఒక సీక్వెన్స్లో సబ్జెక్ట్ మీరు నేర్చుకోవాలనుకుంటే వాళ్ళు జాయిన్ అవ్వాలి. ఓకే, తర్వాత Tally Lokesh మెటీరియల్స్ మనకి అమెజాన్లో అవైలబిలిటీలో ఉన్నాయి. ఆ అమెజాన్ నుంచి మీరు పర్చేజ్ చేసేసుకొని మ్యాక్సిమం ప్రాక్టికల్ మెటీరియల్స్ ఏపీ తెలంగాణలో ఎక్కడ దొరకవు, మనలాగా ఉండే మెటీరియల్స్ ఎక్కడ కూడా ఉండవు. ముందే చెప్తున్నాను. ఆ మెటీరియల్స్ మీ దగ్గర ఉన్నాయంటే ఈజీగా ఇంటర్వ్యూస్ అని క్రాక్ చేయొచ్చు. ఒక six hundred interview questions answers multiple చాయిస్లో నేను ఇచ్చాను. అవి మీరు చదివారంటే హండ్రెడ్ పర్సెంట్ మార్కెట్లో సక్సెస్ అవుతారు. తర్వాత ప్రాక్టికల్గా నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడానికి చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Okay, different types of problems, service, manufacturing, trading, automatic payment program like bill of material, okay, godown transfer, purchase order, sales order, P D S, T C S, B R S, bank reconciliation statement like payroll, alternative units, petrol pump accounting, okay, purchase quotation, sales quotation, multi currency, inventory management, hospital accounting, college accounting, bill wise maintenance, interest calculation, మళ్ళీ తర్వాత వ్యాట్, జిఎస్టి, ఇవన్నీ కూడా బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు ఎలాంటి డౌట్స్ లేకుండా క్లియర్గా నీట్గా వన్ మంత్లోనే విత్ ఇన్ థర్టీ డేస్ లోపలనే ఏ విధంగా మీరు సబ్జెక్ట్ నేర్చుకోవాలి అనేది మన యొక్క కోర్స్ డ్యూరేషన్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. స్టిల్ now మన ఫాలోవర్స్ ఎవరైతే ఫాలో అవుతున్నారో, మన సక్సెస్ స్టోరీస్ ఎవరెవరికి జాబ్స్ వస్తున్నాయో అన్నీ కూడా నేను యూట్యూబ్లో పెడుతూ వస్తున్నాను. మన ఛానల్ని నీట్గా ఫాలో అవుతున్న, సబ్జెక్ట్ని నీట్గా నేర్చుకుంటున్న వారికి మాత్రమే మన యొక్క Lokesh ఇన్ఫోటెక్ సక్సెస్ స్టోరీ అనేది మార్కెట్లో ఎలా వెళ్తుందనేది మీకు తెలుస్తుంది.
కొత్తగా ఫాలో అవుతున్న న్యూ వ్యూవర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఎవరైనా ఉన్నా సో వారికి కూడా చెప్తున్నాను, ఎవరైతే లైవ్ క్లాసెస్ వినాలనుకుంటారో, జాబ్లో ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనుకుంటారో సో వారికి ఇది ఒక పెద్ద
నాకు కూడా బిజినెస్ స్టార్ట్ చేయాలని నేను బిజినెస్ స్టార్ట్ చేయాలని ఈ బిజినెస్ అనేది
వరంగానే చెప్తున్నాను. మన ప్యాకేజెస్ సిక్స్ థౌజండ్ ఉంటుంది, అలాంటిది జస్ట్ టూ ఫైవ్తోనే ఓన్లీ మెటీరియల్ అండ్ సర్టిఫికేషన్ కాస్ట్తోనే మీకు నేర్పిస్తున్నాను.
బిజినెస్ కాబట్టి అండ్
నాకు సబ్జెక్ట్ కావాలి, నేను ఇంటర్వ్యూలో సక్సెస్ అవ్వాలి, నాకున్న డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకోవాలనుకున్న వాళ్ళు నా mobile number six three zero two five one four double eight seven ఈ నెంబర్కి కాల్ బ్యాక్ చేయండి.
నేను
వాట్సాప్లో డీటెయిల్స్ ఇస్తాను, అవన్నీ చూసుకోండి. మీకు నచ్చితేనే జాయిన్ అవ్వండి, లేదు అనుకుంటే మీరు ఆఫ్లైన్లో మీ ఇష్టం ఏ డిస్టిక్లో అయినా మీరు జాయిన్ అవ్వచ్చు. తర్వాత టాలీ ఈఆర్పి నైన్ ఎవరైనా నేర్చుకున్నట్లయితే అక్కడ మోసపోతున్నారని అర్థం. ప్రజెంట్ టాలీ ప్రైమ్ ఉంది, టాలీ ఈఆర్పి నైన్ కాదు, టాలీ ప్రైమ్. సో కాబట్టి ఎవరైనా టాలీ ఈఆర్పి నైన్ నేర్చుకుంటూ ఉంటే మోసపోతారు. కాబట్టి Tally Prime four point one latest version నడుస్తుంది, అది మీరు నేర్చుకోండి. ఓకే, సో స్టిల్ now ఇంకా ఫైవ్ వేకెన్సీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఎవరైతే నేర్చుకోవాలనుకుంటారో లైవ్ క్లాసెస్ ఇమీడియట్గా నా నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, డీటెయిల్స్ ఇస్తాను. నచ్చితేనే జాయిన్ అవ్వండి, నచ్చకపోతే నో అవసరమే లేదు, మీ ఇష్టం. తర్వాత ఒకవేళ మీరు క్లాస్ మిస్ అయినా గ్రూప్లోనే ఏ రోజుకి ఆ రోజు వీడియోస్ అనేవి మీకు నచ్చినట్లయితే మళ్ళీ వాటిని డౌన్లోడ్ చేసుకుని తర్వాత అయినా ప్రాక్టీస్ చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, నేను షార్ట్ డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఇస్తాను. Thank you, thank you very much. Me Tally Lokesh.